యుఎస్ ప్రపంచ శాంతి కోరే దేశమా కాదా? యాక్చువల్గా ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్యన యుద్ధం జరుగుతుంది. దానికి గల కారణాలు ఏంటి? ఇజ్రాయెల్ వాదన ఏంటి? ఇరాన్ దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉండకూడదు, ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఇజ్రాయెల్ మీద ప్రయోగిస్తారు, ఇజ్రాయెల్ మనుగడకే పెను ప్రమాదం ఇరాన్ దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉంటే, అందుకనే మేము ఇరాన్ న్యూక్లియర్ సైట్ల మీద దాడి చేసామని చెప్పి ఇజ్రాయెల్ వెల్లడించింది. ఇజ్రాయెల్ దాడి చేసిన తర్వాత ఇరాన్ తిరిగి ఇజ్రాయెల్ సివిలియన్ సైట్ల మీద దాడి చేసింది. ఈ రెండు దేశాలు యుద్ధంలో పీక్ స్టేజ్లో ఉన్నాయి. ఇదే సమయంలో యుఎస్ కూడా ఈ యుద్ధంలో సందులో సడేమియాలా దూరేసింది. ఇజ్రాయెల్ మీద ప్రేమతోనో లేకపోతే ఇరాన్ మీద ప్రేమతోనో లేకపోతే ప్రపంచ దేశాలు శాంతి కోరడానికో కాదు, వీళ్ళకి కావాల్సింది ఒకటి ఉంది, దానికోసమే వీళ్ళు ఈ యుద్ధాల మధ్యలోకి దూరతారు. ఇప్పుడు యుఎస్ ఏం చేసిందన్న, ఈ ఇరాన్కి సంబంధించిన న్యూక్లియర్ సైట్ల మీద దాడి చేసింది. మూడు ఆటల మీద B-2 యుద్ధ విమానాలు ఉపయోగించి బంకర్ బ్లాస్టర్తో. ఈ బంకర్ బ్లాస్టర్ స్పెషాలిటీ ఏంటంటే యాక్చువల్గా ఇరాన్కి సంబంధించిన న్యూక్లియర్ సైట్లు భూ ఉపరితలం కంటే 90 మీటర్ల లోతులో వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. సో వాటిని యుఎస్ నిన్న ఈ బంకర్ బ్లాస్టర్ బాంబులు ఉపయోగించి, అంటే ఇవి భూ ఉపరితలం పై నుంచి చొచ్చుకుపోయి ఒక 70 మీటర్ల లోపల బ్లాస్ట్ అవుతాయి. సో ఆ విధంగా బ్లాస్ట్ చేయడం వల్ల కింద ఏవైతే ఈ న్యూక్లియర్ సైట్లు ఉన్నాయో ఇరాన్లో అవి నాశనం అయిపోయాయి అని చెప్పి ట్రంప్ వెల్లడించడం జరిగింది. యాక్చువల్గా ట్రంప్ ఎంత దొంగనా బట్ అంటే 2 వారాలు టైం కావాలి, ఆలోచించుకుని ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉండాలా లేదా అన్నది వెల్లడిస్తామని చెప్పి 2 రోజులు గడవక ముందే ఇరాన్ మీద దాడి చేశాడు, ఇరాన్ న్యూక్లియర్ సైట్ని నాశనం చేశాడు అని చెప్పి వెల్లడించాడు. సేమ్ ఇదే ఇన్సిడెంట్ మన ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా ఇదే విధంగా వ్యవహరించాడు ట్రంప్. ఇండియా పాకిస్తాన్ కొట్టుకు సత్తే మాకు సంబంధం లేదు, ఆ యుద్ధంలో మేము జోక్యం చేసుకోమని చెప్పి మాట్లాడి వెంటనే కొన్ని రోజుల తర్వాత ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపేసింది. దానికి గల కారణం నేనే, వాళ్ళ కామన్ సెన్స్తో ఆలోచించి యుద్ధాన్ని ఆపేశారు, నేను చాలా తీవ్రంగా కష్టపడి యుద్ధాన్ని ఆపేసి శాంతిని తీసుకొచ్చాను అన్నట్టు మాట్లాడారు. ఈరోజు ఇరాన్కి సంబంధించిన న్యూక్లియర్ సైట్ని ధ్వంసం చేసి పాపం వాళ్ళు ఒక 20-30 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు ఈ న్యూక్లియర్ ఆయుధాలను తయారు చేసుకోవచ్చు, సమకూర్చుకోవచ్చు అని చెప్పి. దాన్ని ఒకే దెబ్బకి మటాష్ చేసి మేము ప్రపంచ శాంతిని కోరాము అన్నట్టు ఒక ట్వీట్ వేసి పడేశాడు. యాక్చువల్గా ఇరాన్ దగ్గర న్యూక్లియర్ ఆయుధాలు లేవు, వాటిని సమకూర్చుకుందాం అనుకుంటున్నారు. ఇజ్రాయెల్ దగ్గర న్యూక్లియర్ ఆయుధాలు ఉన్నాయి, ఉన్నా కానీ వాళ్ళు అఫీషియల్గా మా దగ్గర ఉన్నాయని చెప్పి ఏ రోజు అనౌన్స్ చేయలేదు. అదేవిధంగా యుఎస్ దగ్గర న్యూక్లియర్ ఆయుధాలు ఉన్నాయి, అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఉంది. ఇక్కడ పెద్దరికంగా యుఎస్ వ్యవహరించాలి అంటే కనుక ఈ ఇజ్రాయెల్ దగ్గర న్యూక్లియర్ ఆయుధాలు ఉన్నాయి, కానీ వాళ్ళ దగ్గర అఫీషియల్గా ఉన్నాయని చెప్పి వాళ్ళు వెల్లడించట్లేదు. ఈ ఇరాన్ దగ్గర న్యూక్లియర్ ఆయుధాలు లేవు, వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు. వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటే యుఎస్కి వచ్చిన నష్టం ఏంటి?
ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధం అది. ఇరాన్ ఏమి యుఎస్ మీద దాడులు చేయట్లేదు. అయినా కానీ ఎందుకు వెళ్ళి ఇరాన్ మీద దాడి చేశారు అంటే, ఇరాన్ దగ్గర న్యూక్లియర్ పవర్ ఉండకూడదని చెప్పి యుఎస్ ఎందుకు కోరుకుంటుందంటే, ఇరాన్ దగ్గర ఎప్పుడైతే న్యూక్లియర్ ఆయుధాలు వస్తే యుఎస్ మాట విందాం, వాళ్ళ జుట్టు వీళ్ళ చేతిలో ఉండదు. ఎప్పుడైనా యుఎస్ అనేది పక్క దేశాలు ఏవైతే ఉంటాయో వాటి జుట్టు యుఎస్ చేతిలోనే ఉండాలి, వాళ్ళ చెప్పు చేతల్లోనే ఉండాలి అని చెప్పి ఆలోచన ధోరణితో ఉంటాయి. ఈవెన్ ఇండియా పాకిస్తాన్ మధ్యన యుద్ధం జరుగుతున్న సందర్భంలో కూడా ఆల్మోస్ట్ ఆల్ మనం పీఓకేనే ఆక్రమించేసుకుంటే స్టేజ్కి వచ్చేసాం. పీఓకే మన చేతుల్లోకి వచ్చేస్తుంది, పాకిస్తాన్ చేతులు ఎత్తేసింది. అదే టైంలో యుఎస్ ఎంటర్ అయ్యి ఇండియాతో లాలుచి ఒప్పందం కుదిర్చింది. లేకపోతే కనుక పీఓకే ఆ రోజు మన చేతుల్లో ఉంది. పీఓకే మన చేతుల్లో ఉంటే కనుక ఆల్మోస్ట్ ఆల్ పాకిస్తాన్ ఇంకా మన జోలికి రాదు. ఈ ఉగ్రవాద సంస్థలను వీటిని పెంచి పోషించడానికే వాళ్ళకంటూ ఒక ఏరియా ఉండదు. అంత ఈజీగా మన మీద దాడులు చేయడానికి ఉండదు. కాశ్మీర్ మన సొంతం అయిపోతుంది. ఇవన్నీ జరక్కోకుండా అక్కడ నాశనం చేసింది, అక్కడ పన్నాగాలు పన్నేసింది. అంటే ఈ రెండు దేశాలు పాకిస్తాన్, ఇండియా ఎప్పుడూ కొట్టుకుంటూ ఉండాలి. ఆ కొట్టుకుంటా ఉంటే కనుక యుఎస్ ఆనందపడుతుంది. ఏ విధంగా ఆనందపడుతుంది? ఆ రెండు దేశాలు మన కంట్రోల్లోనే ఉంటాయి. ఇప్పుడు పాకిస్తాను ఇండియా కొట్టుకుంటాం మానేసింది అనుకో, యుఎస్కి ఎటువంటి ఉపయోగం ఉండదు. ఆయుధాలు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. మన ఇండియా ఆయుధాలు కొనడం మానేస్తుంది. ఇంకా చాలా రకాలైన విషయాలు యుఎస్ని పక్కన పెడుతుంది మన దేశం. సో అందుకనే ఈ పాకిస్తాన్కి అదేవిధంగా ఇండియాకి మధ్యన ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉండాలని చెప్పి ఖచ్చితంగా యుఎస్ కోరుకుంటుంది. అదేవిధంగా ఇజ్రాయెల్ ఇరాన్ విషయానికి వస్తే, ఇజ్రాయెల్ ఏమో అఫీషియల్గా కన్ఫర్మ్ చేయదు న్యూక్లియర్ ఆయుధాలు ఉన్నాయని చెప్పి. ఇరాన్ ఏమో వాళ్ళకి తయారు చేసుకుంటే కుదరదు అని చెప్పి యుఎస్ ఇజ్రాయెల్ కోరతాయి. ఇది ఎక్కడ కాన్ఫ్లిక్ట్ అసలు సమంజసం కాదు కదా. ఒక పెద్దరికం ఉన్నటువంటి దేశం యుఎస్ శాంతియుతంగా చర్చలు నడిపి ఇరు దేశాల మధ్యన వాళ్ళు తయారు చేసుకుంటారంటే వాళ్ళు కొన్ని నిబంధనలు పెట్టాలి, కొన్ని రూల్స్ ఇవ్వాలి, రూల్ రెగ్యులేషన్ పాటించాలని చెప్పి చెప్పాలి. అదేవిధంగా ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ బాంబులు కూడా అఫీషియల్గా అనౌన్స్ చేయాలని చెప్పి వీళ్ళని అడగాలి. ఇవేమీ చేయకోకుండా డైరెక్ట్గా వెళ్ళి మేము ఇరాన్ దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ సైట్ని నాశనం చేసాం, వాళ్ళు ఇంకేం చేయలేరు, వాళ్ళు మేము ఏది చెప్తే అదే వినాలి అన్నట్టు ఒక ట్వీట్ చేయడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటి? ఇరాన్ అనే దేశం యుఎస్ ఏం చెప్తే అది వినాలి, లేకపోతే ఈ విధంగానే వాళ్ళ మీద దాడులు చేస్తామని చెప్పి చెప్తున్నారు. దీంట్లో శాంతి ఎక్కడ ఉంది? శాంతి ఎక్కడ కోరుతున్నారు? పీస్ని కోరుతున్నారా అన్నట్టు ఒక ట్వీట్ వేయటం జరిగింది. యుఎస్ అనేది ఈ ఉగ్రవాద దేశాలు ఉన్నాయి కదా, పాకిస్తాను, ఇరాను, ఇటువంటి ఉగ్రవాద దేశాలు అంటున్నాం కదా, అంతకన్నా ప్రమాదమైన దేశం. రెండు దేశాల మధ్యన చిచ్చు పెట్టేసి దాంట్లో ఈత కొడతా ఉంటారు వీళ్ళు.